ఒక మెనోపాజల్ ఏజ్ గ్రూప్ వరకు కూడా ఎప్పుడైనా రావచ్చు ఆ సమస్య. అది ఓన్లీ యంగ్ గర్ల్స్కే రావాలి అనే లేదు. ఎనీ టైమ్ ఇన్ లైఫ్ టైంలో, అంటే ఈ రిప్రొడక్టివ్ లైఫ్ టైంలో ఎప్పుడైనా రావచ్చు. కొంతమంది లేడీస్కి ఏంటంటే ఇంకా Periods అయిపోయే ముందు, అంటే ఇంకా మెనోపాజ్ దశ వచ్చే ముందు కూడా 1-2 ఇయర్స్ Periods అనేవి ఇర్రెగ్యులర్ అవుతాయి కొంతమందికి, not everybody. Irregular అవడము, లేకపోతే ఎక్సెస్ బ్లీడింగ్ అవడము. ఎందుకంటే ఆ టైంలో ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి Irregular periods అయిపోయి సడన్గా అమెనోరియా అంటారు. అంటే ఇంకా Periods స్టాప్ అయ్యే అది అవకాశం అది ఉంటుంది.
ఏజ్ గ్రూప్ చెప్పగలుగుతారా మేడం?
మెనోపాజల్ మన ఇండియాలో ఏంటంటే standard age group of menopause 46 years. 46 నుంచి 50 వరకు మెనోపాజ్ అనేది ఎప్పుడైనా రావచ్చు. కొంతమందిలో ఫ్యామిలీలో రన్ అవుతుంది. అంటే ఫ్యామిలీలో వాళ్ళ మదర్, గ్రాండ్ మదర్ వాళ్ళకి ఏ ఏజ్ గ్రూప్లో వచ్చిందో ఫీమేల్స్కి అదే ఏజ్ గ్రూప్లో వస్తుంది. So it depends from person to person, కానీ స్టాండర్డ్గా ఆ ఏజ్ గ్రూప్లో అయితే వస్తుంది. సో ఈ 46 ముందు, అంటే 46 ఇంకా పీరియడ్ స్టాప్ అయిపోతాయని ఒక 1-2 ఇయర్స్ ముందు కొంచెం ఇర్రెగ్యులారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఏమి ఇర్రెగ్యులారిటీ ఉండదు, సడన్గా పీరియడ్ స్టాప్ అయిపోతాయి. So it depends from person to person. అంటే అందరికీ రావాలని లేదు. కొంతమంది కొంత అమౌంట్ ఆఫ్ పాపులేషన్లో Irregular periods ఉంటాయి, కానీ అన్ని హార్మోన్స్ బాగానే ఉంటాయి, స్కానింగ్ అంతా బాగానే ఉంటుంది. కానీ that is because of the estrogen తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి ఇర్రెగ్యులారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. So any time.